వెడలేనమ్మా. ఆ కొండమ్మ వెడలేనమ్మా, ఆ సనామునకు కొండమ్మ వెడలేనమ్మా. కొండమ్మ వెడలేనమ్మా, ఆ కొండమ్మ వెడలేనమ్మా. బాబు మంత్రిశేఖర,
సోకులన్నీ పూర్వక పాడుతున్న నా ముద్దు పుచ్చుకోవా, లాటిన అందాలన్నీ సాటుగా ఇస్తావా, ఘాటుగా కౌగిల్లిచ్చి మాటుకోమంటావా, కోలో కొలమ్మ కళ్ళుకోకే కగతు.
బాబు ఎవరు బాబు నీవు?
మంత్రి మౌ
మా మంత్రికేత విచిత్రమైన గురువులు లేవు బాబు.
హెయిర్ స్టైల్ మార్చినాలే, అప్పులు ఎక్కువైపోయే.
ఎందుకు?
అప్పులో వస్తే కలర్ బొచ్చు చేసుకుని వాటిలో కూర్చునేది, వాళ్ళు వెళ్ళిపోతే మళ్ళీ ముసలోళ్ళకి వేసేది. నోడి
ఇప్పుడు బాగుండదు బాబు.
హాయ్.
ముందుగా సభ మందిరముకు చేరవచ్చి ఉన్నాము. నేను వచ్చినటువంటి వృత్తాంతము తెలిసి ఉన్నదా బాబు?
ఎంత మాత్రం తెలియదమ్మా.
అలాగనే తెలియజెప్పాను బాబు.
ఆహా
జై శ్రీమద్రమారమణ గోవింద గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ హా శ్రీరామ రామ రామ
పోయిందా? రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ అయ్య శ్రీరామ. ఏ
గోవింద. పరమట యొక్క దేశమున్నది పాలుగొండ మాది, ఆ పాలుగొండ మాది బాబు. గోవింద పాలుగొండ పరిపాలన చేసు చిన్నాగిరెడ్డి అమ్మ నానాదుడయ్యా బాబు.
పాలుగొండాపురి పాలన చేసే చిన్నాగిరెడ్డి నా ప్రాణనాథ
గోవింద చిన్నగిరెడ్డి భార్య నేను శీలమ కొండమ్మ, ఆ శీలమ కొండమ్మ నేను.
గోవిందనారాయణ. చిన్నాగిరెడ్డి భార్య నేను శీలమ్మ కొండమ్మను బాబుదేవి.
బాబు పరమటి యొక్క దేశము పాలుగొండపురి పట్టణము.
అవునమ్మా.
ఆ పాలుగొండపురి పట్టణముని పరిపాలించినటువంటి చిన్నాగిరెడ్డి భార్యను శీలమ కొండమ్మ దేవుని బాబు నేను.
ఆహా అవును తల్లి.
మాకు వేలేదానికి రాజ్యము, ఎక్కడానికి ఏనుగులు, సవారు చేసిన గుర్రములు, పండడానికి పానుపులు, ఎక్కినా తొక్కిన ధనముదాన సంపద చాలా దండిగా ఉన్నది బాబు.
రాజ్యము, అగును. ఆహా అవునమ్మా. ఎక్కినా ధనము,
ఏంది ఎక్కినా తొక్కినా ధనముదాన సంపద ఏంది బాబు?
ఎక్కినా ఎక్కినా ధనం.
ఏనుగులు, ఎక్కడానికి ఏనుగులు.
ఏనుగు ఎక్కినారు రాత్రి మీరు.
సరే అమ్మా,
చూసింటే తెలుసు.
అట్లా ఆరంపులు అంటావా?
ఇన్ని కలిగిన మా సంతానము సౌభాగ్యము నీకు తెలుసుందా బాబు?
ఎంత మాత్రం తెలియదమ్మా.
గోవింద కులముద్ధరించను ఆరు మంది కొడుకులు కలిగారే, నాకు కొడుకులు కలిగారే బాబు.
గోవింద నారాయణ కులము ధరించను ఆరు మంది కొడుకులు కలిగారు బాబు నాగర్భమ. ఆహా
గోవింద ఆరు మంది కోడళ్ళు సంపద మాకే కలిగానే ఆ పాలుగొండలు నా నాకు. బాబు కులము చెప్పడానికి ఆరు మంది కుమారులు జన్మించారు, ఆరు మంది కూడా పెళ్లి చేశాము.
అవునమ్మా.
ఒకే ఒక్క సందేహము కలుగుతున్నది బాబు.
అదేమిటి తల్లి? ఆడబిడ్డ అంటే గ్రామం పదివేలు అయిపోయింది మా బంగారు. కొండలే ఉన్న మాట ఇనుమా, సన్నగా ఉండవమ్మా.
ఎట్లా ఉంది బాబు? ఒక ఆడబిడ్డ ఉంటే చాలు నాయనా.
మళ్ళీ ఆడ ఇంకోరిని కంటే పుట్టుక్కుమనేవా వద్దులేమ్మా.
ఏడ అన్నలే బాబు, ఒక ఆడబిడ్డ ఉంటే చాలు బాబు.
ఏమంటారు అంపు? సరే సరే అమ్మా, ఆడబిడ్డ కోసము నువ్వు తప్ప బర్ర తప్పిస్తున్నావు, బరి బరి తప్పిస్తున్నావు, మరి మరీ తప్పిస్తున్నావు.
బాబు నేను అవును బాబు,
పాపం కొట్టినట్టున్నాడు.
ఏడా అలాగే తెలిపేదను,
సరే మరి ఆడబాల సంతానం కొరకై తమరు చేసినటువంటి దాన ధర్మము తెలియజెప్పండమ్మా.
అలాగనే తెలియజెప్పేదను బాబు నేను. గోవింద గుంతల చూసి బాబులు రామ తవ్వించినాదియ హా శీలమ్మ కొండమ్మ నేను. మిట్టల చూసే చెరువులు రామ కట్టించినాదియ హా శీలమ్మ కొండమ్మ నేను.
ఉండు ఉండు ఉండునా, సరిగా వేసుకుందాము అని. అలానే మా ఫ్రెండ్ రవీంద్ర గారు కూడా ఇక్కడ నిండు సభలో కళాకారుని ఆశించి వంద రూపాయలు ఇచ్చారండి. వారిని వారి కుటుంబం సర్వైక కాద్య నరసింహ చల్లగా ఇంక పాడమ్మా. యాన కూర్చుకుంటానేమో అని.
ముందే వసి ఉంది. గుంతలు చూసి బావులు తవ్వించాము, మిట్టలు చూసి చెరువులు కట్టించాము,
అవును, వచ్చి గుంటే బొల్లె పని నీకు.
పాములకు పాలు పోసాము, చీమలకు చక్కెర వేశాము. ఎన్ని దాన ధర్మములు చేసినా కానీ ఏ దేవుడు దయ కనికరించలేదు కదా బాబు.
ఏం చేసినా కాలా. అవునులే, ఎంత పదహైదు నెలలు అయినా. మరి మా గోదానము, భూదానము, అన్నదానము, వస్త్రదానం ఇలాంటి దాన ధర్మాలు చేస్తే ఇప్పుడు పుణ్యము రాదు, బిడ్డలు పుట్టరమ్మా. పుణ్యం ఉండాలంటే బిడ్డలు కావాలంటే పొద్దు గుంకాయలు మగోళ్ళకి ఐవార్డ్స్ క్వార్టరు, చికెన్ పక్కు నూరు గ్రాములు, రెండు గల్లాసులు, రెండు వాటర్ ప్యాకెట్లు ఆయనతో పంపిస్తే టకటకాన పడతారు, లేకుంటే సవడక్కతో పంపిస్తారు.
సవడక్క మళ్ళీ ఉంటుంది బాబు.
ఇట్లాంటి బిడ్డలు అవసరం లేదులే బాబు.
ఇంటిల్లు దేవుడమ్మా
కదిరి కొగిలి పట్టణం వెళ్ళే లక్ష్మీ నరసింహస్వామి బాబు
వాయింత కష్టమమ్మా. వారు వారు శనివారం నాడు ఒక్క బదులు తాయిక కదిరికోయిలు వెళ్ళి తలని స్నానం చేసి మున్నూరు రూపాయలు ముడుగట్టి ఆ కదిరి దేవుని కొరబడినా నీకు ఆడంబాల సంతానం కలిగినేమో తల్లి.
మంచి ఉపాయం చెప్పి ఉన్నావు. ఈ మాట మా ప్రాణి తెలిపి సతిపదల సమేతంగా వెళ్ళే రాజ్యం వెళ్ళేదాం బాబు మేము
మా పుడతారమ్మా దానికే చచ్చిపోతే చచ్చిపోయేది వాళ్ళమ్మ ఇద్దరు.
ఇరువురు కలిసి.
సత్య సత్య పురుషులు అట్లనల్లా చచ్చిపోతామంటే ఏం మీకు అంత కర్మ. సరే పదా.
ఆహా పదరమ పదారేవో పద్మాలో జనులారా సతి యొక్క మహారెడ్డి సమితంబో పోదామా.
అయింది లేకుంటే రెట్లు ఇట్లా పోతే అయిపోయినట్ట.
అలాగని పిలిపించ
అబ్బా ఆ సంతోషమే అమ్మకు. ఓ పాస్ గల అప్పుడప్పుడు పిలుచుకునేది అందుకే ఇల్లు మళ్ళీ పంపించేసేది ఓడగొట్టేది బిడ్డను ఉదరగొట్టేస్తాను నేను. రెడ్డియా రెడ్డియా మీ పెళ్ళ వచ్చినప్పుడే ఉండడా, అది ఎక్కడ పోతాడేమమ్మ. అమ్మ బిడ్డలో బిడ్డలో నేడుస్తా అంటే లోపల పోయా ఇన్నరో రిదారక అంట. అమ్మంటే నువ్వు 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 ఉంటావు, మీకు బిడ్డలు ఎట్లా పుట్టేది? నన్ను నమ్మరా.
ఏమిటి కానీ నమ్మేదే?
గవర్నమెంట్ హాస్పిటల్ పిలిచిపోతామునే
ఏ మోసం లేవు, రేపు పిలుచుకొని పోతానులే.
మళ్ళానా రేపు మళ్ళానా
ఎక్కడ నా భార్య పిలిపించుకురా,
మా
బాబు.
వీడియోలు కట్ చేసేసాను.
ఆ ఏడు నాయనా.
దమ్మా
అబ్బబ్బా ఏం ఆనందవుతున్నాడు చూడు అప్ప.
మొన్నడు పద్దెనిమిది నూర్లు కమ్మినది కోడి పుంజు
పోదరు లోపలికి.
ఆహా దండమయ్యా పదివేల దండమే.
ఎదుర్కొంటాడుకా. ఏమి ఇట్లంటే తప్ప నేను ఆయన ఉదరగిట్టుకు ఉదరగొట్టించుకొని వచ్చిన ఆయన. అందమైన వెన్నెలలోన అచ్చ తెలుగు పడుసుబలే మల్లెపూల పందిరిలోకి నడసిరారా మగసిరిల మనసు నిండా మరుల పల్ల అసడి పల్లకి నడపాల అందాలి చిందాలి అపరంజి నవ్వ గారి సదస గారి సదస గారి సదస.
నురుగు తరగల గోదారై మనసు మిల్ల మిల్ల మెరవాలా, వంపు సొంపుల సెలయేరై వయసు గలగల నవ్వాలా, కొమ్మ మీద కోయిలనై కొత్త రాగం పలకాల, గుడికి నేను దీపమునై కోటి ఎలుగులు తేవాల, కంటి బాపనై కాలేందనై కంటి బాపనై కాలేందనై కాలమంత కాపు చేసి కొలువు చెయ్యనా. సరే గరి పాప గపాదప గారి సద స గారి సద కన్నోళ్ళు సొమ్ము తింటా కన్నోళ్ళు సొమ్ము తింటా.
ఏయ్ ఉండరా, ఏం పని?